హాయ్, హలో, నమస్తే, welcome to MohanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Dr KHIRONN NEHURU గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, శాంతి అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉంటుంది?
అమ్మా, ఇప్పుడు letter s Shanthi అనే పేరులో వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయో చెప్తాను. ఎందుకంటే చాలా మంది శాంతులు నన్ను కలుస్తున్నారు, అశాంతితో కలుస్తున్నారు. హెల్త్ ప్రాబ్లంతో చాలా మంది శాంతులకి డైవర్స్, చాలా మంది శాంతులకి భర్త ఒక దగ్గర, వీళ్ళు ఒక దగ్గర, లేదా దూరం అవ్వడం, లేదా చనిపోవడం. సో శాంతిలో ఏముంది? సో letter s సంఖ్యాబలం 3 అండ్ 1, చాల్డిన్లో 3, పైథాగరస్లో 1. వీళ్ళు చాలా స్పిరిచువల్. ఎస్ అంటే సంఖ్యాబలం 3 అన్నాను కదా, అప్పుడు SANTHI పేరు పెట్టుకుంటున్నారు. సో ఈ letter s సంఖ్యాబలం 3 ఉన్నప్పుడు ఆ పేరులో 6 అక్షరాలు వస్తే 6-3 ఎఫెక్ట్ వల్ల రిలేషన్ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం, డబ్బు ఎంత సంపాదించినా నిలబడదు. సో letter s పేరుండి శ్వేత, స్వాతి, స్వప్న, శేఖర్ ఇవన్నీ కూడా ఎస్ అంటే 3, అంటే ముందున్న సైనికుడు సేనాధిపతి 3, అక్షరాలేమో 6, సేనాధిపతికి సైన్యంకే పడదు, ఈ రెండు కొట్టుకుంటాయి, రాజ్యం ఓడిపోతారు. 6-3 ఎఫెక్ట్ వల్ల జీవితం, ఆరోగ్యం, కాపురం పాడైపోతాయి. ఈ 6-3లో ఎవరి పేరున్నా వాళ్ళ కాపురం ధ్వంసం అయిపోతుంది. కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. సో శాంతిలో ఈ 6-3 కాకుండా ఎస్ అంటే 3, ఏ అంటే 1, ఎన్ అంటే 5, టీ అంటే 4, హెచ్ అంటే 5, ఐ అంటే 1, టోటల్ 6 letters 19. 19 నంబర్ అద్భుతమైన నంబర్. హీరో కృష్ణ పేరులో కూడా 19 నంబరే, బట్ 7 అక్షరాలకి 19. ఇక్కడ 6కి 19, 6 అంటే శుక్రుడు, 19 అంటే 1 సూర్యుడు, సూర్యుడికి శుక్రుడికి పడదు. ఈ 1-6 వల్ల అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, భర్త దూరమయ్యే ఛాన్స్, లేకుండా పోయే ఛాన్స్, ఒకే ఇంట్లో వేరే వేరే రూమ్లో ఉండే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ. 16 is for destruction. Every Gandhi is 16, every Bhutto is 16. Pythagoras సిస్టంలో ఎస్ అంటే 1, ఏ అంటే 1, ఎన్ అంటే 5, టీ అంటే 2, హెచ్ అంటే 8, ఐ అంటే 9, 26 నంబర్. దీంట్లో ఏ అంటే 1, ఐ అంటే 10, ఓవల్స్ పోతే 16. అక్కడేమో 1 6, ఇక్కడ 16, రెండు సేమ్ ఎఫెక్ట్ అండి. పడిపోవడము ఒక్కసారిగా పైనుంచి బాగా రేంజ్కి వెళ్ళి శాంతిలు, పెద్ద పెద్ద ఆఫీసర్స్, పెద్ద పెద్ద యాక్టర్స్, బిజినెస్ పీపుల్ ఒక్కసారిగా కింద జీరో అయిపోతారు రిలేషన్స్లో, హెల్త్లో, వెల్త్లో. సో మీ పేరు శాంతి అయితే ఈ పేరులో 100% కరెక్షన్ అవసరం ఉంది.
నా అపాయింట్మెంట్ తీసుకోండి. మిమ్మల్ని చక్కగా గైడ్ చేసి మీ పేరులో ఒక లెటర్ మార్చి మీ lucky number, cell phone number ఎలా ఉండాలి, వెహికల్ నంబర్ ఎలా ఉండాలి, అన్లక్కీ నంబర్ ఏంటి, అన్లక్కీ కలర్ ఏంటి, ఇవన్నీ చెప్పి మీకు 100% లక్ వచ్చేలాగా గైడ్ చేస్తాను.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, 10 మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number 1 9121685513, 9121685513. Second WhatsApp number 9966000317, 9966000317. Third WhatsApp number 9133789199, 9133789199. So WhatsApp పెట్టాక 24 అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా Dr KHIRONN NEHURU గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to MohanTV.